క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక చిరు సందేశాన్ని విని మన ఆధ్యాత్మిక జీవితాలకి ఆశీర్వాదాన్ని పొందుకుందామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 52వ అధ్యాయము 12వ వచనం. మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. నిశ్చలంగా ఉండడంలో ఉన్న అపార శక్తిని గురించి మనం లేచి మాత్రమైనా అర్థం చేసుకున్నామో లేదో అనేది ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడూ మనం హడావడిగానే ఉంటాం, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. అందువలన దేవుడు ఎప్పుడైనా ఊరుకో లేక కదలకుండా కూర్చో అని అన్నాడంటే మనం దాన్ని చాలాసార్లు అర్థం చేసుకోలేం. ఆయన ఏదో ఒకటి మన పక్షంగా చేయబోతున్నాడు కాబట్టి ఊరుకో, కదలకుండా కూర్చో అని ఆయన అంటూ ఉంటాడు. మన క్రైస్తవ జీవితాల్లో మనకు ఎదురయ్యే సమస్య ఇదే. దేవుడు మనలో పనిచేసే అవకాశం ఇవ్వడానికి బదులు క్రైస్తవులమని చూపించుకోవడానికి మనం మనకు తోచింది ఏదో చెయ్యాలని అనుకుంటాం. నిశ్చలంగా ఉండడానికి, దేవుని శక్తిని పొందుకోవడానికి మనం చాలాసార్లు అవకాశం ఇవ్వం. ఫోటో తీసేటప్పుడు ఆ ఫోటోగ్రాఫర్ అంటాడు, కదలకుండా కూర్చోవని. నువ్వు కదలకుండా కూర్చుంటేనే ఆ ఫోటో చక్కగా వస్తుంది. మన విషయంలో దేవునికి ఒక శాశ్వతమైన ప్రణాళిక ఉంటుంది. మనల్ని తన కుమారుని స్వారూప్యంలోకి మార్చాలనుకుంటున్నాడు ఆయన. ఇది జరగాలంటే మనకై మనం ఏమీ చేయకూడదు. హుషారుగా పనిచేయడం గురించి చాలాసార్లు మనం వింటాం, కానీ కదలక మెదలక ఉండడాని గురించి తెలుసుకోవడం చాలా మంచిదే. ఆయన అంటాడు, నా కుమారుడా, కదలకుండా కూర్చో, ఎదురు చూసే నీ రోజులు వ్యర్థం కావు. నిన్ను ప్రేమించేవాడు నీ అవసరాన్ని మనసులో ఉంచుకున్నాడు. ఆయన కదలకుండా నీవు ఎదురు చూస్తూ ఉంటే అది తన ప్రేమని నిరూపించుకోవడానికే. కదలకుండా కూర్చో నా ప్రియమైన కుమార్తె, నీ ప్రియ ప్రభువు చిత్తాన్ని అన్వేషించావు. ఆలస్యం వల్ల అనుమానాలు నీలో చెలరేగాయి, కానీ నీ మదిలో విశ్వాసాన్ని కుదురుపరుచుకో. ప్రేమమయుడు, జ్ఞానవంతుడు నీకు ఏదో మంచిది అదే జరిపిస్తాడు. కదలకుండా కూర్చో ప్రియ సహోదరుడా సహోదరి. ఆయన దారి తెరిచేదాకా ఒక్క అడుగు కూడా వేయకు అటు ఇటు. దారి కనిపించినప్పుడు ఎంత చురుకుని అడుగు, ఎంత తేలికని హృదయం. ఎదురు చూసిన రోజుల బాధ అంతా మర్చిపోతావు. కావున ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు దేవుని కార్యం కొరకు వీక్షిస్తూ, ఎదురు చూస్తూ, మౌనంగా, నిబ్బరంగా, నిశ్చలంగా, కదలకుండా దేవుని కృప కొరకు ఎదురు కనుక మనం చూడగలిగితే ఆయన మన జీవితంలో ఇవ్వబోయే ఆ అత్యున్నతమైనటువంటి బహుమానాన్ని మనం పొందుకోగలుగుతాం. మన కొరకు దేవుడు సిద్ధపరిచిన మంచి రోజులు త్వరలోనే వస్తాయి. వాటిని స్వీకరించి వాటిలో ప్రభువుని బట్టి ఆనందిస్తూ జీవితాంతం మనం ముందుకు సాగిపోగలుగుతాం. అట్టి అనుభవంలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని స్థిరంగా నడిపించి ఆయన కృపలో వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.
దయగల మా తండ్రి, ఈ సమయమందు నీ ప్రజలమైన మేమందరము నిశ్చలంగా ఉండడంలో ఉన్న అపారమైన శక్తిని తెలుసుకోవడానికి, నీ మెల్లని స్వరాన్ని వినగలగడానికి, నీవు మమ్మల్ని ఉండమన్న స్థితిలో ఉండగలగడానికి, వెళ్ళమన్న స్థితిలో వెళ్ళడానికి, నాయన ఎక్కడ ఏ స్థితిలో మేము ఎలా కొనసాగాలో అలాగే కొనసాగడానికి మీ ఆత్మశక్తిని మాపై సమృద్ధిగా కుమ్మరించి నీ ఆలోచన చేత నిత్యము నడుచుకునే భాగ్యాన్ని దయచేయమని, అట్టి కృపలో అనేకమైన గొప్ప కార్యాలు నీ కొరకు సాధించగలిగే ధన్యతను కూడా అందరికీ ప్రసాదించమని యేసు దివ్య నామమున ఈ మనవులు అడిగి వేడుకొని పొందియున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని కృపా సత్య సమాధానాలు మీ అందరికీ సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.